ఇది బహ్రెయిన్ కళల కోట. సో ఎంట్రన్స్ లో చూడండి, మనకి ఇక్కడ ఫిరంగి అనిపిస్తది. సో ఇది ఆల్మోస్ట్ 4000 సంవత్సరాల నుంచి 5000 సంవత్సరాలు గల చరిత్ర కలిగిన కోట ఇది. సో దాని ముందు ఉంది ఒక రైఫిల్. చూసుకుంటే ఇన్ని సంవత్సరాల నుంచి దీన్ని ఇంకా కాపాడుతుర్రు అంటే అర్థం చేసుకోర్రి. సో చాలా ఎంట్రన్స్ లోనే ఉంటాయి అన్నట్టు, ఇటు ఒకటి అటు ఒకటి రెండు ఉంటాయి. సో ఇవి చూసినప్పుడల్లా చూడండి, ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. ఇది మెయిన్. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఆ కింద కందకం లాగా. సో అది మెయిన్. ఎక్కువ శాతం ప్రతి ఇక్కడ మన ఇండియాలో కూడా ఇలా కందకాలు ఉంటాయి ఆ కోటకు ఎంట్రన్స్ లో. అవి ఎందుకు అంటే అందులో వాటర్ నింపి అందులో మూసలను వదులుతారు అన్నట్టు శత్రువుల కోసం. సో అది ఎప్పుడైతే ఈ ఎంట్రన్స్ లో మీకు అది కనిపిస్తుంది కదా వుడ్ టైప్, అది పైకి లేస్తుంది అన్నట్టు. దాన్ని ఆ రకంగా క్లోజ్ చేసి పెట్టేవాళ్ళు.